హాయ్, హలో, నమస్తే. Welcome back to our channel thandri kuthurla vanta illu. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీరు బాగున్నారని, బాగుండాలని ఆశిస్తున్నాను. ఈరోజు మరొక కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా?
ఈరోజు రెసిపీ వచ్చేసి ఇంట్లోనే తక్కువ ఖర్చుతో సింపుల్గా చికెన్ పచ్చడిని ఎలా పెట్టుకోవాలో తెలుసుకుందాం. ముందుగా ఒక గిన్నెలో శుభ్రంగా కడిగి పెట్టుకున్న చికెన్లో కొంచెం ఉప్పు, కొంచెం పసుపు వేసి పొయ్యి మీద పెట్టి వాటర్ అంతా ఇంకిపోయేలాగా చూసుకోవాలి. నెక్స్ట్ ఒక బాండీ తీసుకొని ఒక కప్పు ఆయిల్ వేసి, ఆయిల్ వేడయ్యాక మనం ముందుగా నీరు తీసి పెట్టుకున్న చికెన్ని ఫ్రై చేసుకోవాలి. చికెన్ అనేది ఎర్రగా వేగే వరకు చిన్నగా కలుపుకుంటూ వేపుకోవాలి. ఎర్రగా ముక్క అనేది గట్టిగా పడే వరకు వేపుకోవాలి. అలా అయితేనే ఎక్కువ రోజులు మనకి పచ్చడి నిల్వ ఉంటుంది. మధ్య మధ్యలో కలుపుకుంటూ బాగా ఎర్రగా వచ్చే వరకు వేపుకొని దీన్ని తీసి పక్కన పెట్టుకుందాం ఒక గిన్నెలో వేసుకొని. ఇప్పుడు బాండీలో రెండు రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మంచిగా పచ్చివాసన పోయే వరకు వేపుకోవాలి. నిదానంగా పచ్చివాసన అనేది లేకుండా మంచిగా వేపుకోవాలి. ఇప్పుడు ఈ వేపుకున్న దానిలోనికి ముందుగా తీసుకున్న చికెన్ ముక్కలు వేసి కలుపుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమంలోనికి పావు కప్పు ఉప్పు, పావు కప్పు కారం. ఉప్పు ముందు మనం వేసుకున్నాం కాబట్టి ఒక స్పూన్ తగ్గించి వేసుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ ధనియాల పొడి, రెండు స్పూన్ల గరం మసాలా, హోమ్మేడ్ గరం మసాలా అయితే బాగుంటుంది. హాఫ్ స్పూన్ మెంతి పొడి కూడా వేసుకొని చక్కగా కలుపుకోవాలి. ఈ కలుపుకున్న వాటిలోకి ఇదంతా పూర్తిగా ఆరిపోయాక రెండు పెద్ద నిమ్మకాయలు కానీ, మీడియం సైజ్ అయితే మూడు నిమ్మకాయలు కానీ తీసుకొని రసం పిండుకొని దీనిలోనికి కలుపుకోవాలి. ఇదంతా తిప్పుకుంటే మంచిగా సింపుల్గా ఇంట్లోనే ఈ మనకి చికెన్ పికిల్ రెడీ అవుతుంది. చూస్తున్నారుగా ఎంత బాగుందో. ముక్క కూడా మరీ హార్డ్గా లేకుండా చూడండి, ఈజీగా తొలగిపోతుంది. అంతేనండి, ఈజీగా చేసుకోవచ్చు, బయట ఎక్కువ రేట్ పెట్టి కొనుక్కోకుండా. Thanks for watching. Please subscribe my.